హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు అయితే మేము మా ఇంటి నుంచి బోనాలు తీసుకెళ్తున్నాము శ్రీ టోపుల ఎల్లమ్మ తల్లికి. అదేంటి ఇప్పుడు ఎలాంటి పండగ లేదు, బోనాలు ఎందుకు తీసుకెళ్తున్నా అనుకుంటున్నారా? ఎందుకంటే మా నాన్నగారి గ్రామంలో మేమైతే ముఖద్వారం కట్టించాము. ముఖద్వారం ఓపెనింగ్ కోసం మేము ఈరోజు ఎల్లమ్మ తల్లికి బోనాలు తీసుకెళ్తున్నాము మా ఇంటి నుంచి. మేమైతే కర్నూలులో ఉంటాము. కర్నూలు నుంచి మేము యాదరాల గ్రామానికి అయితే ఈ బోనాలను చేర్చాలి. అంటే వెల్దుర్తి పక్కన ఉంటుంది. ఒక one and half hour journey ఉంటుంది మా ఇంటి నుంచి. సో ఇంకా మేమైతే అందరం స్టార్ట్ అయిపోయినాము. మొత్తం ఐదు రకాల నైవేద్యాలు మేమైతే తయారు చేసాము. నైట్ అంతా కూడా మేల్కొని నిద్రపోలేదు అసలు. మొత్తం నైట్ వన్ ఓ క్లాక్ నుంచి మార్నింగ్ ఫైవ్ వరకు మాకైతే బోనాలకు సంబంధించిన ప్రసాదాలన్నీ అయితే చేసి వాటిలో పెట్టడానికైతే టైం పట్టింది. ఇంటి దగ్గర నుంచి మెయిన్ రోడ్ వరకు అయితే నడుస్తూ వెళ్ళాము. అక్కడ నుంచి మేమైతే కారులో వెళ్ళాము. డాడీ వాళ్ళ గ్రామానికి చేరుకోగానే అక్కడ ద్వారం పూజ పెట్టాము మేము. పూజ కంప్లీట్ చేయడానికి అయితే almost two to three hours పట్టింది. పూజలు అంతసేపు కూర్చోవడం అస్సలు ఈజీనే కాదు, ఎందుకంటే అలవాటు లేదు కదా, కొంచెం మాకు ఇబ్బందిగా అనిపించింది. కానీ పూజ కదా తప్పదు, అలాగా కంప్లీట్ చేసుకున్నాము. నెక్స్ట్ పూజ అవ్వగానే మేము అక్కడి నుంచి ఎల్లమ్మ తల్లి గుడి దగ్గరికి వెళ్ళాము. గుడి దగ్గరికి వెళ్ళి తల్లికి నైవేద్యాలన్నీ సమర్పించుకున్న తర్వాత అందరం కలిసి భోజనాలు అయితే చేసాము. అన్నదానం చేస్తే చాలా మంచిదని అయితే డాడీ ఇంకా అమ్మ అనుకున్నారు, అందుకు అన్నదానం కూడా పెట్టించినాము. మీరందరూ తమ్నేల్ చూసి వచ్చారు కదా, ఆ పార్ట్ అయితే ఇక్కడ నుంచి స్టార్ట్ అవుతుంది. అంటే మా ఎమ్మెల్యే మేడం గారు వచ్చారు ఓపెనింగ్ చేయడానికి ద్వారం, అలాగే భూమి పూజ కోసం కూడా వచ్చారు. అంటే గుడి దగ్గర నుంచి ఇంకా మెయిన్ రోడ్ వరకు అయితే మేము వన్ కిలోమీటర్ రోడ్ వేపిద్దాం అనుకున్నాము. ఎందుకంటే ఆ పొలాల మధ్యలో అయితే రోడ్ బాగాలేదు, వర్షం పడినప్పుడు అలాగైతే చాలా ఇబ్బంది అవుతుంది, వెహికల్స్ అవన్నీ వెళ్ళడానికి అయితే అస్సలు పాసిబుల్ అవ్వదు. అందుకోసమే ఇంకా ఎమ్మెల్యే మేడం గారు ఇక్కడ పూజ కంప్లీట్ చేసిన తర్వాత గ్రామంలో ప్రజలతో మాట్లాడుతూ మంచి చెడులన్నీ కనుక్కున్నారు. ఇంకా వాళ్ళైతే భూమి పూజ స్టార్ట్ చేసినారు. రోడ్డు స్టార్ట్ చేయడానికి అయితే గ్రామ ప్రజలందరూ ఇంకా గ్రామ పెద్దలందరి సహాయం అయితే తీసుకున్నాము. చుట్టుపక్కల ఉన్న వాళ్ళు కూడా కొంచెం సహాయం చేస్తున్నారు. ఎమ్మెల్యే మేడం గారు ఇంకా వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ అందరూ కూడా ఎల్లమ్మ తల్లిని దర్శనం చేసుకున్నారు. దర్శనం అయిన తర్వాత కొద్దిసేపు అందరితో మాట్లాడారు. ఇంకొద్ది సమయం అయితే ఫోటోలు అవి జరిగిన తర్వాత అయితే చాలా సక్సెస్ఫుల్గా కంప్లీట్ అయ్యింది. అందరం కూడా చాలా హ్యాపీ, ఎలాంటి ప్రాబ్లం అయితే క్రియేట్ అవ్వలేదు ఎక్కడా కూడా. సో మా వీడియోని లాస్ట్ వరకు చూసినందుకు thank you so much అందరికీ.